నమస్కారం అందరికీ. తెలంగాణ రాష్ట్ర బోయ వాల్మీకులకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. విషయం ఏమనగా, మన తెలంగాణ రాష్ట్రంలో వాల్మీకి బోయలు చాలామంది, చాలా ఎక్కడెక్కడో చాలామంది ఉన్నారు. అయితే కొన్ని విషయాలు మనం ఎలాగా ముందుకెళ్ళలేకపోతున్నాం, ఎందుకు ముందుకెళ్ళలేకపోతున్నాం అనే కారణాలు వాటిని వెతికి నేను కొన్ని మెసేజ్లు కానీ వీడియోస్ కానీ పెట్టడం జరుగుతుంది. దాని వెనకాల ఏ ఏ స్వార్థాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ స్వార్థపరులు ఉన్నారు అనేది కూడా నేను క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఇంకా ముందు ముందు వీటి వెనకాల ఎక్కడెక్కడైతే ఏ ఏ స్వార్థపరులు ఉన్నారో కూడా వాళ్ళను బయటికి తీసే ప్రయత్నం నేను ఖచ్చితంగా చేస్తా. నా వెనకాల ఎవరూ లేరు, నేను ఒక్కడినే. నేను ఇలాంటి మెసేజ్లు, ఇలాంటి వీడియోలు తెలంగాణ రాష్ట్ర బోయలకు అందరికీ తెలియాలని చెప్పి నేను స్టేట్ వైజ్గా నేను పెట్టడం జరుగుతుంది. అయితే ఈ తరుణంలో నా మీద కొంతమంది బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారు. సాటుపోటు మాటలు చెప్పి కొంతమందితో కూడా నన్ను గ్రూప్లలో అనిపిస్తున్నారు. చాలా బాధాకరంగా ఉంది. నేనేం తప్పు చేయట్లేదు, ఇక్కడ ఎవరి పేరు పెట్టి ఎవరిని ఉద్దేశించి మాట్లాడట్లేదు. ముందుకు వెళ్ళకపోవడానికి దాదాపు చాలా కారణాలు ఉన్నాయి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇదే సమయంలో నా మీద కొంతమంది వాళ్ళ స్వార్థం కొరకు మేము జమానా నుంచి ఎప్పటి నుంచో మేము పనిచేసినాం అని చెప్పి నా మీద మాట్లాడుతున్నారు, నన్ను మాట్లాడుతున్నారు. నైట్ కూడా రాత్రి 10 తర్వాత కూడా ఒక మెసేజ్ చాలా నీచాతి నీచంగా మాట్లాడి మెసేజ్ పెట్టిపించారు. అలాంటి మెసేజ్లు, అలాంటి వాళ్ళకు నేనేం భయపడను. నేను ఒకటే చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క బోయ వాల్మీకి బిడ్డకు, అన్నలకు, తమ్ములకు, అక్కలకు, చెల్లెలకు అందరికీ చెప్తున్నా, ఇక్కడ జరిగే ప్రతి విషయం నేను పూసగుచ్చినట్లు నేను మీడియా సోషల్ పరంగా మీడియా ముందుకు వచ్చి అయినా సరే, నా పర్సనల్ సోషల్ మీడియా పరంగా అయినా సరే నేను ప్రతి ఒక్కటి తెలియజేయాలనుకుంటున్నా. ఇక్కడ ముందుకు వెళ్ళకపోవడానికి చాలా కారణాలు నా దృష్టికి వచ్చినాయి. ఆ కారణాలు ఏంటో ఇంకా ముందు ముందు మీకు చెప్పే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తా. కానీ ఇలా నేను ఇట్లా పెడుతుంటే నా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. నాకు వార్నింగ్ ఇవ్వడం కూడా జరుగుతుంది. గ్రూప్లలో చాలా మంది కూడా వింటున్నారు.
నాకు వార్నింగ్, నీకేం తెలుసు అని చెప్పి మాట్లాడుతున్నారు. అన్న, గత 10-12 సంవత్సరాల కింద ఉన్న జనరేషన్ వేరు, ఇప్పుడు ఉన్నది వేరు అని కూడా వాళ్ళకి సమాధానం చెప్పిన, ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి, మన వాళ్ళని ఎలా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి అని చెప్పి ఉద్దేశంతో నేను వీడియోలు కానీ మెసేజ్ కానీ పెట్టడం జరుగుతుంది. అయినా సరే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి, నువ్వు తెలుసుకొని చూడు, మాది లోకలు అని చెప్పి మాట్లాడుతున్నారు. అయినా సరే నేనైతే ఇక్కడ ఏం తగ్గట్లేదు, భయపడను. దీనికి ఏ రకంగా ముందుకెళ్ళాలనో, ఎవరెవరి ద్వారా ముందుకెళ్ళాలనో పెద్ద మనుషులు అందరితో ఆలోచన చేసి ముందుకెళ్లే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తా అని చెప్పి తెలియజేసుకుంటున్నా. అన్న, మీరు ఎంత నన్ను బ్లేమ్ చేయాలనుకున్నా కూడా నేనైతే బ్లేమ్ అయ్యే పరిస్థితిలో లేను. ఎందుకంటే నాకు స్వార్థం లేదు, నాకు ఏదో పదవి అని చెప్పి నేను ఆశించట్లేదు. ఇక్కడ జరిగే విషయాలను ప్రతి విషయాన్ని కూడా బోయ జాతికి చేరవేసేలా ప్రయత్నం చేస్తా అని చెప్పి మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నా. ఉంటాను.